హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం ముందుగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తే ముందుగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అంటే ఇక్కడ పదకొండు రకాల కేటగిరీకి సంబంధించిన మనకి పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వారిలో ఎటువంటి కేటగిరీకి సంబంధించిన లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మనకి telagana రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు ఇక ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి దసరా కానుక కిందిగా జరగబోతున్నటువంటి స్థానిక ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే ఈ దసరా కానుకగా ఆ తారీఖు నాడు ఆ తారీఖు నుంచి మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ కొత్త పెన్షన్లను ఏకంగా డైరెక్ట్ వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీ ఖాతాలలో ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు జమ అవుతాయో మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి అర్హతల జాబితా. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని జీవోనైతే విడుదల చేయబోతుంది. మనకి జరగబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ఈ సెప్టెంబర్ నెలలో జరిగినట్లయితే దాని తర్వాత నెల నుంచి కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి దసరా కానుక కిందిగా కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత నుంచి వారి పేర్లలో ఎవరి పేర్లు అయితే ఆ లిస్టులో ఉంటాయో వారికి మాత్రమే ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి వారికి నాలుగు వేల రూపాయలు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి వారికి అయితే ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక్కడ మనకి బీడీ కార్మికులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేర డయాలసిస్, అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్టుగా తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బుల్ని మనకి దసరా కానుక కిందిగానైతే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా మనకి జూలై నెలలో పెన్షన్లు మొన్నటి వరకు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక అప్పుడు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా మీ ఖాతాలలో జమ కాని వారు లబ్ధిదారులు ఎవరైనా ఉంటే మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేది మనకి ఈ నెల చివరి వారం అంటే ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు రెండు నెలల పెన్షన్లు అంటే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా జ ఖాతాలో జమ కాని వారి లబ్ధిదారుల ఖాతాలలో రెండు నెలల పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుందంట. సో అప్పటి వరకు మీ బ్యాంక్ ఖాతాకి ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.